బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
కాకినాడ జిల్లా కిర్లంపూడి తోట నవీన్ ఇంటి వద్ద కాకినాడ జిల్లాలోని తెలుగుదేశం పార్టీ నాయకులు తోట నవీన్ తో ఆత్మీయ కలయిక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రులు యనమల రామకృష్ణుడు, నిమ్మకాయల చినరాజప్ప, సుజన కృష్ణ రంగారావు, చిక్కాల రామచంద్రరావు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, వనమాడే కొండబాబు, వరపుల సత్యప్రభ తదితరులు ఈ సందర్భంగా యనమల, నిమ్మకాయల, జ్యోతుల మాట్లాడుతూ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 24% యువత నిరుద్యోగులుగా మిగిలిపోయారని, 2.5 లక్షల రూపాయలు ప్రతి వ్యక్తి పైన నేటి ప్రభుత్వం అప్పు తెచ్చిందని వారన్నారు. పేదరిక నిర్మూలనే ధ్యేయంగా కూటమి ఎన్నికల ప్రచారం దూసుకుపోతుంది అని ప్రభుత్వం ఇచ్చేది రూపాయి అయితే వసూలు చేసేది 90 రూపాయలన్నారు. పేద మధ్యతరగతి ప్రజలపై దోచుకున్న వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించడానికి ప్రతి ఒక్కరూ ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవాలని, ప్రజాస్వామ్యం రక్షించడం మనందరి ప్రధాన ఎజెండాగా ప్రజాస్వామ్యం రక్షించుకునే బాధ్యత కూటమితో పాటు ప్రజలకు ఉంది. ఓటుతో కూటమిని గెలిపించుకోవాలని అన్నారు. ఇక రాష్ట్రాన్ని రక్షించుకోవడం, ప్రజాస్వామ్యం రక్షించుకోవడమే కూటమి లక్ష్యమని, ఓటమిని పనిచేస్తుందని అన్నారు.
ఈ మీటింగ్ ఏర్పాటు నవీన్ చేశాడు. అదేవిధంగా మద్దతు పలకడమే కాకుండా మీ కోరికలు తీర్చడానికి చాలా శపథాలు చేశాడు. ఆ శపథాలు తీర్చడానికి మేము కూడా ఆయనతో భాగస్వాములు అవుతాం. ప్రభుత్వం పూర్తిగా అతనికి అండదండలుగా ఉంటుంది. మరి సెలవు. మీరేమైనా అడిగేది?
రామకృష్ణ గారు, కొండబాబు గారు, రాజప్ప గారు, చిక్కాల రామచంద్ర గారు, మా అదే రకంగా ఒక 20,000 ఇల్లు పేదవాడికి, ఇల్లు లేనటువంటి పేదవాడికి G+2 ఇల్లును మా నియోజకవర్గంలో నిర్మాణం చేయించి ఉచితంగా ఇల్లు ఇచ్చేటటువంటి బాధ్యతను కూడా ఇవాళ నవీన్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అతనికి ఉన్నటువంటి వ్యవస్థ ద్వారా ఈ కార్యక్రమాలు చెయ్యాలి అనేటటువంటి ఏకైక లక్ష్యంతో నేను ఇవాళ పోటీలోకి రావడం జరిగింది. ఇంకా రెండోది, ఒక దుష్ట పాలన అంతమొందించాలి. ఆ అంతమొందించాలంటే పోరాట తత్వం కలిగేటటువంటి వాళ్ళు శాసనసభలో ఉండాలి. మెత్తగా ఉంటే, తెలివితేటలుంటే సరిపోదు. ఆ తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళతోటి పాటు కూడా మాలాంటి వాళ్ళు కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది రేపు శాసనసభలోని. ఈ అన్నింటినీ ప్రామాణికంగా తీసుకుని వాళ్ళు నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. ఆలోచన చేయండి విచక్షణతోటి.
నన్ను గెలిపించండి, గెలిపించి మీకు సేవ చేసేటటువంటి అదృష్టాన్ని కల్పించండి. శాశ్వతంగా మీ హృదయాల్లో ముద్రేసుకునేటటువంటి ఒక చరిత్రకారుడిగా మిగిలేటటువంటి అవకాశాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటూ, మరి అలాగే ఇవాళ నా కోసం ఇంతమంది ఇక్కడికి వచ్చి మద్దతు తెలియజేసినటువంటి.